అందరికీ నమస్కారం అండి. మనం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి నెలలో అంటే ఈ ఫాల్గుణ మాసంలో మేషరాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ నెలలో శుభ పరంపర కొనసాగుతుంది. మీకు చక్కగా ఖర్చులు పెరిగినా సంతృప్తి మటుకు పొందుతారు. స్థానచలనము అనుకూలంగా ఉంటుంది. ఉన్నత అధికారులతో కలిసి విధులు నిర్వహించవలసి రావచ్చు. ఇంటా బయట గౌరవ మర్యాదలు చక్కగా పెరుగుతాయి. శుభకార్యాల నిర్వహణ, శుభకార్యాలందు పాల్గొనట వంటి శుభ లక్షణాలు కూడా ఈ మాసం ఉన్నాయి. విద్యార్థులకు అవగాహన కూడా పెరుగుతుంది. మొత్తం మీద ఈ ఫాల్గుణ మాసం శుభప్రదంగానే ఉంది మేషరాశి వాళ్ళకి. ఈ నెలలో మీ కెరీర్లో ప్రమోషన్లు మరియు కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని, మీ యొక్క స్టేటస్ని, ప్రతిష్టను కూడా పెంచుతుంది. అంతేకాకుండా మీ ప్రేమ బంధాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా బలపడతాయి. మీకు బాగా ప్రియమైన వారితో మంచి సమయం గడిపేటువంటి అవకాశం ఉంది. ఈ నెలలో మీరు ఆరోగ్యం పట్ల మాత్రం కొద్దిగా శ్రద్ధ వహించండి. అబ్డామినల్ సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. క్రమరహిత దినచర్య లేకుండా ఈ వాతావరణ మార్పులకు అనుగుణంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవటం అయితే మంచిది. రెగ్యులర్గా వ్యాయామము, ధ్యానము మరియు తాజాగా ఉండటానికి తాజా పళ్ళు తీసుకోవటం, పౌష్టికాహారం, సమీకృత ఆహారం తీసుకోవటం, నీళ్లు ఎక్కువగా తాగటం చాలా సూచించదగినటువంటి సూచన. అలాగే మీ ఆర్థిక విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. కొద్దిగా అనవసరమైన ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ఉండటం మంచిది. రుణాలు ఇవ్వటం అయితే కనుక ఈ నెలలో మానుకోవటం మంచిది. ఆర్థిక పరిపుష్టిత సాధించటానికి ఎప్పుడూ కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించండి. అలాగే ఈ ఫాల్గుణ మాసంలో మేషరాశి వాళ్ళ ఫలితాలకు చూసుకుంటే కొద్దిగా సవాళ్ళని అంటే ఛాలెంజెస్ని ఎదుర్కొంటారు. కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ డెసిషన్స్ కూడా తీసుకోవటానికి ఈ నెలలో అనుకూలంగా ఉంది. ఇలాగే మీకు సృజనాత్మకమైన అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీకి సంబంధించి అవకాశాలు ఎక్కువ అందిస్తుంది. మీ ఆలోచనలు కానీ మీ యొక్క ప్రణాళికలు కానీ పరిపుష్టి చేసి మీ విజయానికి ఆశాకిరణాలుగా ఉపయోగపడతాయి. ఏదైతే పాత పెట్టుబడులు వాటి వల్ల లాభం పొందే అవకాశం ఉంది. కొత్త ఆదాయ వనరులు కూడా వచ్చి తలుపు తట్టేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే సమాజంలో మీకు ఈ ప్రతిష్ట గౌరవం పెరగడంతో కొంచెం అసూయదారులు పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ నెలలో మీకు శ్రేయస్సు, దాంతోపాటు విజయము, ఈ రెండూ కూడా అంటే ఏంటంటే ఫేము, స్టేటస్ రెండూ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇక మీరు ప్రొఫెషన్ విషయానికి వస్తే ఏంటంటే ఏదైతే మీ కార్యక్షేత్రంలో మీ కృషి మరియు అంకిత భావానికి మంచి ఫలితము, గుర్తింపు కూడా లభించబోతోంది. ఒక ప్రమోషను లేదా కొత్త బాధ్యతలు, అడిషనల్ ఛార్జెస్ వచ్చేటువంటి అవకాశం కూడా ఈ మాసంలో ఉంది. మీ కొరియర్లో కొత్త కోణాలను, అలాగే వ్యాపారాలతో కొత్త ఒప్పందాలను, కొత్త అగ్రిమెంట్లు పొందేటువంటి అవకాశం కూడా ఈ మార్చి నెలలో ఉంది. కొత్త భాగస్వామ్యం కోసం ఆఫర్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో సహోద్యోగులతో సయోధ్య కుదుర్చుకోవడం, కొత్త ఇబ్బంది కొంత ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కొంచెం సహనంగా ఉండండి, సున్నితత్వంతో వ్యవహరించండి. ఏది చెప్పినా సరే కొంచెం పొలైట్గా చెప్తే మీరు సమస్య నుంచి బయటపడతారు. అలాగే ఈ మీ యొక్క ప్రణాళికను, మీ ప్లానింగ్ ఏదైతుందో కొంచెం గోప్యత పాటించి మరీ ఓపెనప్ కాకుండా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అది ఇంప్లిమెంట్ అయ్యేదాకా కొంత గోప్యత పాటించడం అయితే చాలా ముఖ్యం. ఇకపోతే ఈ ఫాల్గుణ మాసంలో మీకు కుటుంబ సంబంధాలు అంటే ఫ్యామిలీ రిలేషన్స్ పరంగా చాలా మధురంగా, సామరస్యంగా ఉంటుంది. మరియు చక్కగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కూడా ఉంటుంది. మంచి విశ్రాంతి, సంతృప్తి ఇచ్చేటువంటి మాసంగా కూడా ఉంటుంది. ఈ అవివాహితులు, అన్మ్యారీడ్ కపుల్ కేవండి ప్రేమ మరియు శృంగారంలో నిండి ఉంటుంది. ప్రేమ సంబంధమైనటువంటి సంబంధాలు బలపడతాయి. లేదా ఏదన్నా మీరు అలయన్స్కి ప్రపోజల్స్ పెడితే కూడా తొందరగా ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఈ ఫాల్గుణ మాసంలో ఉంది. అలాగే ఈ పాత బంధాలు, ఓల్డ్ రిలేషన్స్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం మళ్ళీ రీకనెక్ట్ అవుతాయి. మీ జీవితంలో సానుకూల మార్పులకు దారితీస్తుంది. సన్నిహిత సంబంధాలు, చిన్న విషయాలపై కొద్దిగా వివాదాలు ఉంటాయి. కాబట్టి ఆలోచించి మాట్లాడండి. మీ ప్రవర్తనపై శ్రద్ధ వహించండి. కొత్త ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. మీ జీవితానికి కొత్త దిశను నిర్దేశిస్తుంది ఆ ప్రతిపాదన. జీవిత భాగస్వామి నుండి బహుమతులు, అప్రిషియేషన్ పొందేటువంటి అవకాశం ఈ ఫాల్గుణ మాసంలో ఉంది. అలాగే మీ బంధాలను మరింత బలపరచడానికి మార్చి నెల బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ నెలలో మీ మానసిక మరియు శారీరక శక్తి నిలిచి ఉంటుంది. మీరు రోజువారీ పనులు శక్తి మరియు ఉత్సాహముతో చక్కగా పూర్తి చేయగలుగుతారు. మీ దినచర్యలో అంటే డైలీ కూడా ప్రోగ్రెస్ పెరుగుతుంది. మీకు ఎక్కువ సమయం నిర్వహణ మరియు ఉత్పాదకత సహాయం అంటే ప్రొడక్టివిటీ కూడా పెరుగుతుంది. సగం నెల గడిచిన తర్వాత మీ ఆరోగ్యం పట్ల మాత్రం కొద్దిగా శ్రద్ధ వహించండి.
కడుపు సంబంధిత సమస్యలు ఉండవచ్చు. మరియు కొంచెం దినచర్యలో సమయానికి ఆహారం తీసుకోలేకపోవటం, సమయానికి నిద్ర లేకపోవటం అనేవి మాస అంతంలో జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి హెల్త్ విషయంలో మంచి కాన్షియస్ తీసుకోవటం చాలా ముఖ్యము. కనుక ఏంటంటే ఓవరాల్గా మీకు అంతా మంచి శుభకరమైనగానే ఫాల్గుణ మాసం అంతా గడుస్తుంది. అయినప్పటికీ మీరు తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తలు ఇప్పుడు చెప్తాను. మీకు మానసిక శాంతిని కాపాడుకోవటానికి కొంచెం సమయస్ఫూర్తి, సహనము పాటించండి. ఆందోళన మరియు ఒత్తిడి మీ మానసిక స్థిరత్వాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. కాబట్టి మీ ఆలోచనలను కొంచెం బ్యాలెన్స్డ్గా క్యాండిడ్నెస్తో పెంచండి. ఒత్తిడి తగ్గించడానికి యోగా, ధ్యానం లాంటివి ఆచరిస్తే మంచిది. అలాగే అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక విషయాల్లో కొంచెం ప్రణాళికాబద్ధంగా ఉండి ఈ మాసం ఎవరికి అప్పులు ఇయ్యకుండా ఉంటే మీకు మంచిది అని సూచించడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే కమ్యూనికేషన్లో కొత్త వివాదాలు కొత్తగా అప్పులు ఇవ్వటం వల్ల తలెత్తుతాయి. మీ అభిప్రాయాన్ని వాళ్ళకి స్పష్టంగా చెప్పండి, పొలైట్గా చెప్పండి. వాళ్ళు చెప్పినటువంటి మాటలు వినటానికి ప్రయత్నించండి, సహనంగా ఉండి సమాధానం చెప్పండి. నిర్ణయాలు తీసుకోవటానికి, పెట్టుబడి పెట్టుబడి పెట్టడానికి కొంచెం వేచి చూసి తద్వారా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కనుక ఓవరాల్గా ఏంటంటే ప్రతిష్ట పెరుగుతోంది, గౌరవం పెరుగుతోంది, ఉద్యోగంలో అదనపు బాధ్యతలు వస్తాయి, వ్యాపారంలో అదనపు అగ్రిమెంట్లు వస్తాయి. కాకపోతే మాసం ఎండింగ్లో కొంచెం చికాకులు, అసహనం వస్తాయి, పాత స్నేహాలు బలపడతాయి, మ్యారేజ్ అలయన్స్ కూడా శుభంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే మెజారిటీ శుభంగా ఉంది కాబట్టి ఈ ఫాల్గుణ మాసం అంతా కూడా ఈ మేషరాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పవచ్చు. కనుక మీరు చక్కగా లక్ష్మీనారాయణ స్వామి పూజ చేయటం కానీ, ఓం నమో నారాయణాయ మంత్రం చేయటం కానీ, తులసి ఆకులతో స్వామివారికి అర్చన చేయటం కానీ చేసుకుంటే చాలు, చాలా దిగ్విజయంగా జరుగుతుంది. అందరికీ శుభాభినందనలు, శుభోదయం, శుభమస్తు.